హాయ్ అందరికీ. sunday ఆడవాళ్ళకి పని ఎక్కువ ఉంటుందా తక్కువ ఉంటుందా అంటే సండేనే ఎక్కువ ఉంటుందండి. sunday వచ్చేసరికి మామూలు డేస్ అయినా కొద్దిగైనా రెస్ట్ దొరుకుతుంది, కానీ sunday అయితే మరీ ఎక్కువగా ఉంటుంది. ఒకసారి sunday మా ఇంట్లో ఉన్న సంత చూడండి ఎలా ఉందో. సంతలో ఉన్న కూరగాయలన్నీ మా ఇంట్లోనే ఉన్నాయి. బీట్రూట్, కొత్తిమీర, ఆకుకూరలు అన్నీ. మరి మీరు ఇలానే చేస్తారా? ఎవ్రీ sunday వెళ్ళి మార్కెట్కి వెళ్ళి తెచ్చుకుంటారా, లేదంటే ఎలా చేస్తారు? మా ఇంట్లో ఫ్రిడ్జ్ అయితే నన్నైతే తిట్టుకుంటూ ఉంటుందండి. sunday వస్తే చాలు పట్టకపోయినా ఏదో ఒక చోట మూల గ్యాప్ దొరికితే దొరికేస్తూ ఉంటాను. మరి మీరు ఎలా చేస్తారు? sunday వెళ్ళి తెచ్చుకుంటారా లేదా డే వైజ్ కూరగాయలు తెచ్చుకుంటారా? ఒకసారి కమెంట్ చేయండి. చూడండి, ఈ ఈ వీక్కి సరిపడా కూరగాయలు నేనేం తెచ్చానో చూడండి ఒకసారి. ఆకుకూర పప్పులోకి ఉంటుందని చెప్పేసి ఆకుకూర తీసుకొచ్చానండి. బెండకాయ ఫ్రై అండ్ బెండకాయ కర్రీ కోసం కిలో బెండకాయలు తీసుకున్నాను. ఫార్టీ రూపీస్ దాకా పడ్డాయి. అండ్ చిక్కుడుకాయ, చిక్కుడుకాయ మా ఆయనకు ఎంతో ఫేవరెట్ అండి ఇవి. సో చిక్కుడుకాయ తీసుకొచ్చాను. అండ్ నాకు అర్థం కాక అడుగుతాను, ఈ ఫ్రూట్ని మీరేమంటారండి? నాకు ఈ ఫ్రూట్ అయితే నేమ్ అయితే తెలియదు, కానీ ఒకసారి చూడండి, ఫ్రూట్ నేమ్ అయితే తెలియదు కానీ నేనైతే చిన్న యాపిల్స్ అని పేరు పెట్టుకున్నానండి. అండ్ బీట్రూట్ తీసుకొచ్చాను, పాప ఉంది కదా, పాప కోసం బీట్రూట్ తీసుకొచ్చాను. అండ్ లెమన్స్, ఎప్పుడు బిర్యానీ చేసినా మసాలా ఐటమ్స్ చేసినా పానీపూరి తినాలన్నా లెమన్ అయితే కంపల్సరీ ఉండాల్సిందే కదండి. నాకైతే లెమన్ అయితే అస్సలు పడదండి, మా ఆయన బాగా తింటూ ఉంటాడు, అందుకనే మా ఆయన కోసం తీసుకున్నాను.
చూపెట్టివా?
అండ్ బీరకాయలు చూడండి, నేనైతే ఎప్పుడు ఇంత పొడవాటి బీరకాయలు అయితే తేలేదండి.
నాన్న చూపెట్టివా?
ఇది చూడండి, బీరకాయలు అయితే ఎంత లాంగ్ ఉన్నాయో ఇవాళ. సో బీరకాయలు అయితే ఇవాళ తీసుకుందాం అనుకోలేదు, కానీ చాలా పొడుగు ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయని చెప్పేసి బీరకాయ తీసుకోవాలనుకోకపోయినా తీసుకున్నాను. అండ్ వీక్కి సరిపడా కొత్తిమీర, ఇది యాక్చువల్లీ ఇది వీక్ అంతా వస్తుంది అనుకుంటాను, కానీ కొత్తిమీర నేను ఎక్కువ వాడతానండి, వీక్ అంతా ఏం రాదు, త్రీ టు ఫోర్ డేస్కి కంప్లీట్ అయిపోతుంది. అండ్ పుదీనా, పుదీనా బిర్యానీలోకి వేసుకోవచ్చు. అండ్ ఆల్సో నేను వేస్ట్ అవ్వకూడదు అని చెప్పేసి పుదీనాతో నేను పుదీనా రైస్ చేస్తానండి ఒక ఒకసారి, లేదంటే కొత్తిమీర రైస్ ఏదో ఒకటి చేసుకుంటాము. సో అన్ని కర్రీస్లోకి కొద్ది కొద్దిగా పుదీనా వేస్తే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. అండ్ ఆల్సో కరివేపాకు చూడండి, కరివేపాకు అయితే మరి వన్ వీక్ అయితే వస్తుందండి. అండ్ ఆలు దోశలోకి కానీ లేదంటే ఆలు కర్రీ కానీ నాకైతే ఫేవరెట్ వచ్చేసి గుత్తి వంకాయ అండి. అండ్ వంకాయ ఆలు కూడా తీసుకొని ఎక్కువగా చేసుకుంటూ ఉంటాము, కానీ ఇవాళ మార్కెట్లో అసలు వంకాయలే రాలేదండి.
నా ఇవి పువ్వు ఉన్నాయా? పువ్వు ఉన్నాయా?
అండ్ మా పాపకి ఎంతో ఇష్టమైన కార్న్, స్వీట్ కార్న్ దాకన్నా నీకు ఇష్టమా ఇవి?
ఆ పెట్టవా? కాను ఇష్టం.
Very good. And టమోటాలు అయితే అసలు మార్కెట్లో రావట్లేదండి. చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో పళ్ళు అయితే, సిక్స్టీ రూపీస్ చెప్పారు.
నానా బాగున్నాయా?
సిక్స్టీ రూపీస్ చెప్పారు కిలో. సర్లే ఇంకా మామూలుగా అయితే టూ కిలోస్ తీసుకుంటాను, కానీ చాలా చిన్నగా ఉన్నాయి, పళ్ళు పాడైపోతాయి అని చెప్పేసి వర్షం పడుతుంది కదండి, అందుకే కిలో కిలో తీసుకున్నాను. అండ్ ఆల్సో ములక్కాడ ములక్కాడ ఫ్రై అయితే చాలా బాగుంటుందండి, ఒకసారి మీరు ట్రై చేయండి. రెసిపీ అయితే అప్లోడ్ చేస్తాను, ఇంకా చేయలేదు. మా ఆయన ఫేవరెట్ ములక్కాడ. మా ఆయనకే కాదండి, మా ఆయన ఆఫీస్లో వాళ్ళు కూడా మా ఆయనకు కూడా లేకుండా లాక్కుని మరీ తినే ఆ రెసిపీల్లో ఇదొకటి. సో తీసుకెళ్తే మా ఆయనకు కూడా ఉంచకుండా తినేస్తారంట. సో అందుకే మా ఆయన నేను చేసిన వెంటనే ఒక టూ మినిట్స్ ముందే, అంటే వెళ్ళేదానికి టూ మినిట్స్ ముందే తినేసి వెళ్తారు. ఇదండి నా మార్కెట్. మరి మీరేం చేస్తున్నారు, మీరేం తెచ్చారు? అండ్ చికెన్ చికెన్ ఇంకా ఉందండి, చెయ్యాలి. నాది ఈ ఈ టైమే బాగా లేట్ అయిపోయింది. సో ఇప్పుడు స్టార్ట్ చేస్తే వంట ఎప్పటికైతుందో తెలీదు. మేమైతే టిఫిన్ ఇప్పుడే తిన్నామండి. సో మార్కెట్కి వెళ్ళి అండ్ పూజ ఐటమ్స్ కూడా ఉంటే అవి కూడా పడేసి నదిలో పడేసి వచ్చి వచ్చేటప్పుడు అన్నీ కూరగాయలు తీసుకొచ్చాను. ఇవన్నీ సర్ది అండ్ ఇప్పుడు వంట స్టార్ట్ చేయాలండి. sunday ఆడవాళ్ళకి పని తక్కువ ఉంటుందా ఎక్కువ ఉంటుందా మీరేమనుకుంటున్నారు? మరి మీ ఇంట్లో ఎలా ఉంటుంది? sunday పని తక్కువ ఉంటుంది అనుకుంటున్నారా ఎక్కువ ఉంటుంది అనుకుంటున్నారా? చూడండి మీరు ఎలా చేస్తారో నాకు ఒకసారి కమెంట్ చేయండి. వీటిని ఇంకా ఏమన్నా తక్కువ అంటే ఇప్పుడు నాకు టైం ఎక్కువ పడుతుంది కదా, సో ఏమన్నా సింపుల్గా చేసుకోవడానికి అంటే షార్ట్గా త్వరగా అయిపోయే పనులు ఏమన్నా మీకు తెలిస్తే నాకు కమెంట్ చేసేసేయండి. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.